అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ ఎన్డిఏ కూటమిలో నిర్ణయించిన అభ్యర్థుల విజయానికి ఆదో నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని మేమంతా నిర్ణయం చేసుకున్నాము మాకి పార్టీ ముఖ్యం మా అధినేత ముఖ్యం నేను తెలుగుదేశం పార్టీ పుట్టినరోజు నుంచి పార్టీలో కొనసాగుతున్నా ఎప్పుడు కూడా పార్టీ లైన్ నేను జవదాటలేదు ఇప్పుడు కూడా నా పొందిలో ప్రాణం ఉన్నన్ని రోజులు నేను తెలుగుదేశం పార్టీ లైన్ దాటిపోను మరి ఈరోజు ఏ పరిస్థితుల్లో నాకు టికెట్ రాలేదు అనేది నా అంతరాత్మకి తెలుసు మా జాతీయ అధ్యక్షుడు అంతరాత్మకు తెలుసు నా టికెట్ నాకు ఇవ్వలేను అనే పరిస్థితుల్లో ఆయన ఫేస్ రీడింగ్ ఆయన ఎంత బాధపడాడో నా కళ్ళతో నేను చూశాను రెండుసార్లు కలిశాను బాబు గారిని తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో మా ప్రభుత్వం వస్తుంది నా ఇన్నేళ్ళు సర్వీస్కి ఎమ్మెల్యే అనేది అదొకటే కాదు నాకు ఖచ్చితంగా పార్టీలో గుర్తింపు ఉంటుంది ఆ ఆ అభిప్రాయము మా నాయకుడు నాకు తెలియజేశాడు రే పొద్దున ఎక్కడైనా మా కార్యకర్తలు మా నాయకులందరూ కూడా ఈ అభిప్రాయము నేనేం నేర్పూడా సరే అదే వాళ్ళు కరెక్షన్ చేస్తారు నేను మరి మా నాయకుడు కూడా మా నాయకుల సంవత్సరంలో నేనేమనేది ఆయన ఆయన నోటెమ్మడే మా వాళ్ళందరూ కూడా వింటారు నాకు ఆ నమ్మకం ఉంది పార్టీ లైన్ అనేది ముఖ్యం రాజకీయాల్లో నేను నలభై రెండు సంవత్సరాల నుంచి పార్టీలో కొనసాగుతున్నా ఇప్పుడు నాకు కూడా మా కార్యకర్తలు మా నాయకులు చాలామంది మా శ్రేయభిలాషులు బంధువులు అందరూ కూడా ఇన్నేళ్ళు నీవు రాజకీయాల్లో ఉన్నావు ఇప్పుడు ఖచ్చితంగా గెలిచే అవకాశం వచ్చింది ఈ టైంలో రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న నీకు అన్యాయం జరిగింది మరలా ఇప్పుడు జరుగుతూ ఉంది అప్పుడు నీ వయసు యాభై మూడు ఏళ్ళు ఇప్పుడు డెబ్భై మూడు ఏళ్ళు మరి అని వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు సార్ ఎంత బాధపడుతున్నాడు అనేది నాకు తెలుసు నాకు తెలుసు ఆయన నాకు టికెట్ ఇవ్వలేకపోయాననే దానికి ఎంత బాధపడుతున్నాడు అనేది నా కళ్ళతో నేను చూశాను అది నేను చెప్తే ఏమనుకుంటారంటే మా వాళ్ళు నువ్వు పార్టీ పిచ్చి చంద్రబాబు నాయుడు పిచ్చి నీకు ఏమన్యాయం జరిగినా ఇట్లే మాట్లాడతారు అని మా వాళ్ళందరూ నా మీద ఉన్న విశ్వాసం ప్రేమతో బాధపడుతున్నారు నేను అందరి మా నాయకులకు కానీ మా కుటుంబ సభ్యులకు కానీ స్నేహితులకు కానీ అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేసేది మనము ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది మనము మన శాయశక్తిలా కృషి చేద్దాం ఎమ్మెల్యే అభ్యర్థిని ఎంపీ అభ్యర్థిని కూడా గెలిపించేదానికి మనం శాస్తక్తుల కృషి చేద్దామని నేను మా వాళ్ళందరూ కూడా చెప్తున్నా ముఖ్యంగా పూర్వ సామాజిక వర్గానికి సంబంధించిన మా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా నేను రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి నాకు నలభై ఐదు సంవత్సరాల్లో రాజకీయాల్లో ఉన్నా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఏ పొలిటికల్ పార్టీ కూడా ఆ సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వలేదు ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో రెండుసార్లు పార్లమెంటుకి వాల్మీకి సోదరులకు ఇచ్చాం ఒకసారి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాం ఇప్పుడు కూడా మరి ఈయన మంత్ర ఇప్పుడు ఇక్కడ పోటీ చేసే వ్యక్తి భారతీయ జనతా పార్టీ అయిన వాల్మీకి సోదరుడు ఆదోన్ నియోజకవర్గంలో ఉన్న వాల్మీకి సోదరులు కురువ సామాజిక వర్గానికి సంబంధించిన ఆ సోదరులకి నేను ఉంటే విజ్ఞప్తి చేస్తున్నా ఈసారి మీరు ఈరోజు బలమైన నాయకులు మీ అందరి గౌరవంతో ఉన్న నాయకులు ఉన్నా కూడా ఎందుకు ఇస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాలకి గౌరవించాలనే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసే టికెట్లు ఇస్తూ ఉన్నారు దయచేసి దీన్ని ఉపయోగించుకోండి ఈసారి మీరు గెలిపించుకోలేకపోతే భవిష్యత్తులో ఎవరు కూడా టికెట్లు ఇవ్వరు ఇంకా గెలిచే వాళ్ళకి పక్కకు పెట్టి ఎవరు గెలుస్తారో వాళ్ళకే టికెట్లు ఇస్తారు కాబట్టి పర్టికులర్గా మా ఆదోని నియోజకవర్గంలో బీసీ వర్గాల్లో అధికంగా ఉన్నది వాల్మీకులు పూర్వ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మరి గతంలో కూడా చాలామంది వీళ్ళు మా పూర్వ సామాజిక వర్గానికి ఇచ్చిన ముఖ్య నాయకులు మాకు ఖచ్చితంగా ఎవరు టికెట్ ఇస్తే పార్టీలో ఖచ్చితంగా వాళ్ళకే చేస్తామని కూడా చెప్పారు మా పార్టీ తరఫునే ఈరోజు ఎంపీగా ఇచ్చాం మరి అవతల పార్టీ వాళ్ళు ఎవరు కూడా ఇవ్వలేదు కాబట్టి మీరందరూ దృష్టిలో పెట్టుకొని మన ఎంపీ క్యాండిడేట్ నాగరాజుని మరి మన అసెంబ్లీ క్యాండిడేట్ బీజేపీ పార్టీకి సంబంధించిన డాక్టర్ పార్సార్థి గారిని గెలిపించడానికి మనం అందరూ కూడా కృషి చేయాలి కృషి చేద్దాం మనం ఖచ్చితంగా ఆదోని నియోజకవర్గంలో అన్ని పార్టీల వాళ్ళు కలుపుకొని జనసేన తెలుగుదేశం బీజేపీ మనమల్ని అభిమానించే అందరూ మేధావులు ఇంటర్నెక్చువల్ని అందరూ కూడా గెలుపుకొని ఈ ఎన్నికల్లో మనము మన పార్టీ అధినేత నిర్ణయించిన వాళ్ళకి గెలుపుకి అందరూ కూడా కృషి చేద్దాం మనం ఆదోన్ నుంచి మనకి టికెట్ రాకుండా ఆదోన్లో టీడీపీ క్యాడరు వాళ్ళు బ్రహ్మాండంగా చేశారనే పేరు మనం అందరూ తెచ్చుకుందామని నేను మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా పార్టీ లైన్ అంటూ మేము తప్పం పార్టీ లైన్లోనే ఉంటాం మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం మరి నిన్ననే టికెట్ అనౌన్స్ అయిన వెంటనే మరి డాక్టర్ పార్శారత్ గారు చెప్తే నేను కంగ్రాజులేషన్స్ అని చెప్పాను అన్న